ఏలేశ్వర స్థానిక లారీ యూనియన్ ఆఫీసులో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం డైరెక్టర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన గల సుబ్బారావును గుంప శివకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా భారత చైతన్య యువజన పార్టీ ప్రతిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంపా శివకుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ ప్రతిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుంప శివకుమార్ కిలాడి శ్రీను రేఖ గంగాధర్ కోరాడ శివ దేవర పోతురాజు ఈపు అప్పారావు కంచు పోయిన దుర్గా ప్రసాద్ కోన గంగాధర సంగర రాజు ఉగ్గిన బుజ్జి కులగానే మణికంఠ తదితరులు పాల్గొన్నారు ఆయన అకాల మాత్రం చూపించుకోవాలి ఆయన ఇంకా ఇంకా బాగా ఆ గ్రామంలో బాగా అమ్మద్దా ఉంది ఇంకా ఇస్తాను కానీ ఈ రోజుల్లో బాగా ఉంది ఆయన చేసిన పని నేను నా కార్యకర్త అనామైపోవడం ద్వారా ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరైతే మేడం గారు ఆవిడ ముందులో ఉన్న కార్యకర్తలుగా నా కార్యకర్త అలామయ్య బయట నా కార్యకర్త వాడుకో వాళ్ళని ఆవిడ చెప్పి ఆవిడ పంపించారు అండగా ఉండి మేము అవడండగా ఉండి అమ్మని నడిపించి ఏదో అంటే ఏదో గుర్తింపు తిరుగుతున్నాము యా ఇరవై రోజుల్లో గత ఈ రోజు ఆరు ఆరు రోజులాగా నాకు అంటే సొసైటీ డైరెక్ట్ అయితేనో మార్కెట్ కంటే షేర్మల్ ఇలాగా అమ్మ ప్రాహించి గుర్తు నడిపించారు ముందుగా మీడియా మిత్రులకి అభినందన తెలియజేస్తూ అభ్యర్థి కుమార్ యాదవ్ భారత సైతన్యోజన పార్టీ ప్రతిపాదన ఈరోజు రష్మీత్ కార్డెట్ ఏంటంటే సొసైటీ అధ్యక్షుడిగా డైరెక్టర్ కూడా ఎదుర్కొన్నందుకు ఈరోజు జాతవ్ సంబంధించి మేడం గారి అభినందన తెలియజేస్తూ అలాగే చూసి దోరయ్య గారికి యాదవ్ సంబంధించి అభినందన తెలియజేస్తూ అలాగే వైభవ సుబ్బారావు గారికి మా అన్నయ్య గారు కూడా సొసైటీ డైరెక్ట్గా ఎన్నుకునేందుకు యాక్రీగా మా యాదవ్ సంబంధించి అలాగే అంత నుంచి కూడా మా అభినందన సో తెలియజేస్తూ ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో ఎంతోమంది పిల్సిలు కానీ యాదవ్లు కానీ ఎంతోమంది కష్టపడి పార్టీని చాలా అభివృద్ధి చేసుకొచ్చారు అలాగే సుపారుగా కూడా గత పదిహేను సంవత్సరం ఇరవై సంవత్సరానికి కూడా రాజాగారు ఉన్న కానీ కూడా డిసిషన్లు అడ్జస్ట్ చేయడం జరిగింది పదవకాలను చాలా రోజులు చేయడం జరిగింది అలాగే ఈరోజు మరి సొసైటీ డైరెక్టర్గా ఈరోజు బాధ్యతలు అబ్బెప్తున్నట్టు కూడా హేపు ధన్యవాదాలు తెలియజేస్తుంది చాలా సంవత్సరాల నుంచి చాలామంది యాదవరం కాదు పిలిషుల్లో కూడా చాలా మంది కూడా అదే రకంగా పార్టీ కష్టపడి చాలా గుడికి తీసుకురావడం జరిగింది అలాగే ఇంకా చాలామంది కూడా కష్టపడి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి తగిన గుర్తుకున్న పదవులు ఇవ్వగలిస్తారని చెప్పేసి మేము కోరడం జరిగింది కష్టానికి తగ్గట్టుగా వాళ్ళకి మంచి పదవులు గుర్తుకునే పదవులు ఇవ్వాలని చెప్పేసి మేము మీరు కోరడం జరిగింది ఎందుకంటే ఈరోజు రోజు ఉన్నదాంట్లో రేపు ఉండలేదు రేపు ఉన్న దాంట్లో లేదు అటువంటి ఆలోచనలు లేకుండా పార్టీ కోసం కష్టపడి ఎంతో మందికి సహకారం సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు ముందుకొచ్చిన మా సుబ్బారాయణి గారు కానీ అలాగే ఇంకా పార్టీలో కష్టపడి వాళ్ళకి కూడా మీరు మంచి గుర్తుకు తెచ్చి తెచ్చి తీసుకొచ్చి ఇస్తారని మా సంఘం తరపు నుంచి అలాగే మా పార్టీ నుంచి కూడా బీసీ పార్టీ నుంచి కూడా మా ఒక కలహాల నుంచి మాట రాన్నాం